గోడలో బొక్కలు వచ్చినాయి అంటే అది నిర్మాణం చేసిన అనాలి.
మొక్కలు. అదే అదే మొక్కలు మొక్కలు మొలిచేసినాయి అంటారు.
అదే అదే మొక్క రావాలంటే బొక్క రావాలి, బొక్క వచ్చిందంటే ఆ నిర్మాణం చేసిన అనాలి.
అదే అదే. హ్మ్. హ్మ్.
అయితే
అంటే అలా వదిలేస్తే పాడైపోయి వచ్చేస్తాయి కదా!
అదే అంటే కింద రావడం వేరు, పైన గోడల్లో వచ్చినాయి అంటే పగులు వచ్చినట్టు, పగులు వచ్చిందంటే ఎట్టొచ్చినట్టు అప్పుడు ప్రాక్టికల్గా అది పక్కన పెడితే అమరావతి అన్నటువంటి నిర్మాణానికి సంబంధించి మాత్రం నాకు తెలిసి వేగంగానే జరుగుతుంది.
ఆటోమేటిక్‌గా. హ్మ్. అవును. ఆ! అంతే. అదే. అవును. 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 హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడున్నటువంటి దాంట్లో వాళ్ళకి ప్లాట్లు ఇచ్చేస్తే కన్స్ట్రక్షన్ ఆటోమేటిక్గా నడిచిపోతుంది.
హ్మ్. రైతుల విషయంలో ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నారు బాబు గారు రావాలి అనేది. ఇప్పుడు ఈ అమరావతి రాజధాని నిర్మాణం ఆల్రెడీ మొదలైపోతుంది కాబట్టి వాళ్ళు అనుకున్న లెక్క, వాళ్ళు అనుకున్న రియల్ ఎస్టేట్ చాలా మంది అప్పట్లో అన్నారు. ఆహ్, నాలుగు కోట్లది నలభై కోట్లని. ఆ అంచనాలు రీచ్ అయిపోయినట్టేనా ఇప్పుడు ఆల్మోస్ట్?
ఇప్పటికే ఆల్రెడీ ప్రారంభమైపోయింది. నేను విన్నది లాము ఆ ప్రాంతాలు కూడా రెండు మూడు కోట్ల రూపాయలు పలుకుతుందట ఇప్పుడు, ఇదివరకు కోటి కోటిన్నర ఉన్నటువంటిది.
హ్మ్.
అదే సందర్భంలో ఇప్పుడు ఆ ఏరియా అంతా కూడా పెరుగుతుంది. ఇప్పుడు inner ring road outer ring రోడ్డుకి ఓకే చేశారు నిన్న గడ్కరీతో కలిసినప్పుడు.
హుహు. హ్మ్. అదంతానా? ఓకే. ఆ!
కాబట్టి దానివల్ల ఇప్పుడు మీకు తెనాలి, నందిగామ ఇవన్నీ కూడా పెరుగుతాయి రేట్లు.
హ్మ్. అబ్బో! హ్మ్. హ్మ్. హ్మ్.
అటు గొల్లపూడి, నందిగామ ఆ రూట్ అంతా కూడా పెరుగుతుంది.
అంటే సరౌండింగ్ ఒక ఒక హండ్రెడ్ కిలోమీటర్సా?
రింగ్ రోడ్డు ఎంత ఉంటే అంతా పెరుగుతుంది ఆటోమేటిక్.
అది. అవును. హ్మ్.
అది మంచిదే, మంచి పరిణామం.
హ్మ్. హ్మ్. కానీ మరొక హైదరాబాద్, సికింద్రాబాదో లేదంటే మరొక విశాఖలాగో ఎప్పట్లో చూడగలుగుతాం నిజంగా ఐదేళ్లలో అవుతదా?
ఆరంభం అవుతుంది. ఆరంభం అయ్యాక అది కొనసాగేది. ఇప్పుడు హైటెక్ సిటీ స్టార్ట్ చేసినప్పుడు ఏముంది, ఆ ఒక్క టవర్స్ కనబడేది, శిల్పారామం కనబడేది.
హ్మ్. అవును.
తర్వాత కదా మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నా ఫైనాన్స్ సిటీ అని అవి ఇవి చేసుకురావడం, రోడ్లు వేయడం, అవన్నీ ఎవరు వచ్చినా కొనసాగించాలి.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఇదివరకు ఏంటంటే ఇది కొనసాగించకూడదు అనుకున్నారు కాబట్టి ఆగింది.
హ్మ్.
ఇప్పుడు కొనసాగించాలి అనుకుంటారు కాబట్టి ఇక సచ్చినట్టు ఎవరు వచ్చినా చేయాల్సిందే కదా.
హ్మ్.